13వ రోజు యుద్ధంలో అర్జునుడి మాటలు విన్న ధర్మరాజు, అర్జున, నీవు పలికినది సత్యమే. కుటుంబ పెద్దగా మీ యోగక్షేమములు చూడవలసింది పోయి మిమ్మల్ని అనేక కష్టములకు గురి చేశాను. నీవు నన్ను చంపకపోయినా నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. నేను ఇప్పుడే సర్వసంగ పరిత్యాగినై అడవులకు పోతాను. మీరు హాయిగా జీవించండి. నాలాంటి పిరికివాడికి, బలహీనుడికి యుద్ధమంటే భయపడేవాడికి రాజ్యం ఎందుకు? భీమసేనుణ్ణి ఈ కురు సామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడిని కావించు అని పలికి చకచకా తాను కూర్చున్న ఆసనము దిగి వనవాసం పోవుటకు ఉపక్రమించాడు. అది చూసిన శ్రీకృష్ణుడు ధర్మజుడి పాదాలకు నమస్కరించి, ధర్మజ, అర్జునుడి ప్రతిజ్ఞ గురించి నాకు తెలియదు. నీవు గాండీవిని నిందించినందుకు నిన్ను చంపకపోతే అతడి ప్రతిజ్ఞాభంగం అవుతుంది. చంపితే ఘోరం జరుగుతుంది. కనుక పెద్దలను దూషించుట వారిని చంపడంతో సమానం. కనుక నిన్ను దూషించమని అర్జునుడికి చెప్పాను. అందుకు నీవు మనస్తాపం చెందావు. నీ పాదాలు పట్టుకొని చెప్తున్నాను, అర్జునుడిని నన్ను మన్నించు. నేను సత్యము పలుకుతున్నాను, వినుము. ఈ రోజు అర్జునుడి చేతిలో కర్ణుడు మరణించుట తథ్యమన్నాడు కృష్ణుడు. ధర్మరాజు కృష్ణుణ్ణి లేవనెత్తి అతడి ఎదుట చేతులు జోడించి, మహాత్మా కృష్ణ, ఏ మాత్రము విచక్షణా జ్ఞానం లేక నోటికి వచ్చిన కారు కూతలు కూశాను. నా హృదయం కలకబారింది. నన్ను క్షమించి నాకు హితబోధ చేసి నిన్ను ఎన్నటికీ మరువజాలను అన్నాడు. కృష్ణుడు తలదించుకుని ఉన్న అర్జునుడిని చూసి, అర్జున, నీ అన్న ప్రసన్నుడైనాడు. అతడి అనుమతి తీసుకుని మనం యుద్ధానికి వెళదాం. కర్ణుణ్ణి చంపడమే మన ప్రథమ కర్తవ్యం. రణరంగమున వీర విహారమునరించి కర్ణుణ్ణి వధించి ధర్మజుడి మనసుకు ఆహ్లాదం కలిగించు. అసలు విషయం తెలుసుకొనక ధర్మజుడు తొందరపడి నిన్ను నిందించినందుకే కదా ఇలా జరిగింది. ఆ మాటలకు కోపించి నీవు నీ అన్నను చంపినా ఏమై ఉండేది? దైవానుగ్రహం వలన ఘోరం జరగకుండా ఆగిపోయింది అనగానే అర్జునుడు కళ్ళ వెంట ధారాపాతంగా నీరు కారుతుండగా ధర్మజుడి కాళ్ళ మీద పడ్డాడు. ధర్మరాజు కూడా అర్జునుడిని పైకి లేవనెత్తి కన్నీళ్లు తుడుచుకుంటూ గట్టిగా అర్జునుడిని హృదయానికి హత్తుకొని, అర్జున, ఆ కర్ణుడు నా విల్లు రథము విరిచి ములుకుల వంటి మాటలతో నా మనసు గాయపరిచాడు. నా శరీరాన్ని తన వాడి అయిన బాణాలతో బాధించాడు. అలాంటి దుర్మార్గుని నీవు చంపక ఉన్నా నేను బ్రతికి ఉండి ఏమి ప్రయోజనం అన్నాడు. అర్జునుడు, మహారాజా, నేను ఈ రోజు కర్ణుడిని చంపి నేలను పడవేయక నీ ముఖము చూడను. కృష్ణుడిని సారథిగా పొందిన అర్జునుడు ఆడిన మాట తప్పడు అని కృష్ణుడిని చూసి, కృష్ణ, ఈ రోజు అర్జునుడు కర్ణుడిని చంపుతాడు అని నీ మనసున సంకల్పించు. ఆ సంకల్ప బలంతో నేను కర్ణుడిని సంహరిస్తాను అన్నాడు. కృష్ణుడు తదాస్తు అన్నాడు. కృష్ణుడు, ధర్మజ, నీ తమ్ముడు అర్జునుడిని దీవించి పంపు అన్నాడు. ధర్మరాజు, అర్జున, అనాలోచితంగా నేను అన్న మాటలకు బాధపడకు.
శ్రీకృష్ణుడు అనుమతితో నీవు నన్ను అన్న మాటలకు నేను బాధపడను. విజయ, నీవు కర్ణుడిని గెలిచి విజయుడివి అన్న పేరును సార్థకం చేసుకుని తిరిగిరా అన్నాడు. కృష్ణార్జునులు రథారూఢులై రణరంగమునకు బయలుదేరక అర్జునుడి మనసులో భీతి బెరకు ఆవహించాయి. అది గమనించిన కృష్ణుడు, అర్జున, నీవు అమరులకు అజేయుడువు. నీవు భుజబలము, అస్త్రబలము, దైవబలము ఉన్నాయి. నీ పరాక్రమానికి తట్టుకోలేక భీష్ముడు అంపశయ్య మీద ఉన్నాడు. ద్రోణుడు ప్రాణాలు విడిచాడు. సైంధవుడు రూపుమాసిపోయాడు. ఇక మిగిలింది కర్ణుడు. అతడిని చంపి సుయోధనుడి నమ్మకాన్ని వమ్ము చెయ్యి. అతడిని నమ్మే సుయోధనుడు ఈ ఘోర నరమేధానికి దిగాడు. ఇంకా కృపాచార్యుడు, అశ్వత్థామ, శల్యుడు, కృతవర్మ కూడా చావవలసిన వారే. కృపాచార్యుడిని, అశ్వత్థామను బ్రాహ్మణులని వదిలినా కృతవర్మను నా బంధువని వదలకు. శల్యుడు మీ మేనమామ, అతడు పరుల పక్షాన ఉన్నందున చంపతగిన వాడే. కర్ణుడు మీ కష్టాలకు మూలకారకుడు కనుక లక్షాగృహ దహనము, కపటజూదము, పాండవసతికి జరిగిన అవమానము, ఇంకా సుయోధనుడు చేసిన సమస్త అకృత్యములకు మూలము అతడే. కర్ణుడు సభలో ద్రౌపదిని అన్న మాటలు దుస్సాహము, అవి నీవింకా మరువలేద కదా. నీ మగులు నిన్ను జూదమున ఓడి చేతకాక చేతులు ముడిచి కూర్చున్నారు. ఈ కురుసభలో మగటివి గల మగవాడివి మగనిగా ఎన్నుకో అన్నది కర్ణుడే. నేను సంధికై వెళ్ళిన సమయాన సుయోధనుడికి అతడి తమ్ముళ్లకు నాపైన పగ రగల్చిన నన్ను బంధింపవచ్చుటకు కారణం కూడా కర్ణుడే. లోక భీకరంగా పోరు సలుపుతున్న నీ కుమారుడు అభిమన్యుడి విల్లు విరిచి అతడి మరణానికి కారకుడైంది కూడా కర్ణుడే. నీవు కర్ణుడిని చంపినా మిగిలిన రాజులు చావక మిగిలిన ధృతరాష్ట్ర కుమారులు నీ ఎదుట ఇక నిలవరు. విజయలక్ష్మి మిమ్ము వరించగలదు అన్నాడు arjunudu. కృష్ణ, నీ తోడు ఉండగా నాకిక కావలసినది ఏముందయ్యా? ఈ రోజు నా చేతిలో కర్ణుడి చావు తథ్యము. నా ప్రతాపానికి సుయోధనులు కపట జూదం ఆడించినందుకు విచారించాలి. కర్ణుడి మరణం చూసి నాడు విదురుడి మాట విననందుకు కలతపడాలి. ధృతరాష్ట్ర కుమారులు కర్ణుడి వధ చూసి రాజ్యం మీద ఆశ వదులుకోవాలి. కర్ణవధ విన్న నా అన్న ధర్మజుడి ముఖంలో ఆనందం చూడాలి అన్నాడు arjunudu. అప్పటికి వారు రణరంగం సమీపించారు. యుద్ధం ఘోరంగా జరుగుతుంది. ఇరుపక్షాల వారు ప్రాణాలకు తెగించి పోరాడుతున్నారు. కర్ణుడి కుమారులతో ఒకడు ఉత్తమౌజుడి చేతిలో మరణించాడు. అది చూసిన కర్ణుడు ఉత్తమౌజుని రథాశ్వములను కేతనములు నరికాడు. ఉత్తమౌజుడు కత్తి తీసుకుని తనకు అడ్డంగా వచ్చిన కృపాచార్యుడి రథాశ్వములను నరికి వెంటనే శిఖండి రథం ఎక్కాడు. ఇంతలో అశ్వత్థామ కృపాచార్యుని తన రథము మీద ఎక్కించుకుని తీసుకువెళ్ళాడు. భీమసేనుడు పరాక్రమానికి తట్టుకోలేక కౌరవ సేనలు పారిపోసాగాయి. అది చూసి భీముడు తన రథసారథి విశోకుడితో, విశోక, అన్న ధర్మజుడు రణభూమి నుండి తొలగిపోయాడు. అన్న క్షేమం కనుగొనుటకు వెళ్ళిన అర్జునుడు కూడా రాలేదు. వారిరువురికి ఏమి జరిగిందో తెలియరాలేదు. వారికి కీడు కలిగిన ఈ యుద్ధంతో ప్రయోజనమేముంది? అయినా నేను శత్రు వినాశనం చేయక తప్పదు. అది సరే, మనకు సరిపడ బాణములు ఉన్నాయి కదా. విశోక, అటు చూడు, ఆ కేతనమును చూసి అందు ఉన్న రధికులను పోల్చగలవా అన్నాడు. బదులుగా విశోకుడు, భీమసేన, మనకు అస్త్రశస్త్రాల గురించి చింత లేదు. అవి విస్తారంగా ఉన్నాయి. మన వెనుక వచ్చు బండిలో ఆయుధములు ఇసుమంతైనా తరగలేదు. నీ చేత గద ఉండగా నీకు ఈ ఆయుధములతో పని లేదు కదా. నీ చేతి గద చాలదా శత్రు నిర్మూలనకు అన్నాడు. ఆ మాటలకు భీముడు సంతోషించాడు. అంతలో విశోకుడు, భీమసేన, అటు చూడు, నీ తమ్ముడు అర్జునుడు ఏనుగుల సమూహాన్ని తరుముతున్నాడు అన్నాడు. అది విని భీముడు సంతోషంతో ఉప్పొంగిపోయి, విశోక, మన రథమును అర్జునుడి వద్దకు పోనిమ్ము అన్నాడు. వెంటనే విశోకుడు రథమును అర్జునుడి వైపు పోనిచ్చాడు. రణరంగ ప్రవేశం చేసిన అర్జునుడు కౌరవ సేనలను తనుమాడి తన పరాక్రమంతో వాటిని తరుముతున్నాడు. మరొక వైపు భీముడు కూడా శత్రు సైన్యములను తనుమాడుతున్నాడు. అది చూసి సుయోధనుడు, భీముడు చస్తే కాని పాండవసేన పారిపోదు, ముందు వీడిని చుట్టుముట్టి చంపండి అన్నాడు. కౌరవసేనలోని ప్రముఖ వీరులు భీముని చుట్టుముట్టి ఎదుర్కొన్నారు. భీముడు విచక్షణారహితంగా శత్రుసేనను చంపుతున్నాడు. శకుని భీముని ఎదుర్కొని అతడి వక్షస్థలానికి గురిపెట్టి బాణంతో కొట్టాడు. భీముడు శకుని విల్లు విరిచాడు. శకుని మరొక విల్లందుకుని భీముని సారథిని రథాశ్వములను 16 బాణములతో కొట్టి తీవ్రంగా గాయపరిచాడు. భీముడు కోపించి శక్తి ఆయుధమును శకుని మీద ప్రయోగించాడు. శకుని లాగువంగా శక్తి ఆయుధమును పట్టుకుని తిరిగి భీముని మీదకు విసిరాడు. అది భీముని చేతిని గాయపరిచింది. అది చూసి కౌరవ సేనలు ఆనందించాయి. వెంటనే భీముడు విల్లందుకుని శకుని శరీరమంతా శరములతో నింపాడు. శకుని రథం మీద కూలిపోయి మూర్ఛిల్లాడు. అది చూసిన సుయోధనుడు శకునిని తన రథము మీద ఎక్కించుకుని తీసుకువెళ్ళాడు. భీముడు, శిఖండి, దృష్టద్యుమ్నుడు ఉప పాండవుల సాయంతో కర్ణుడిని ఎదుర్కొన్నారు. నకుల సహదేవులు భీమునికి సాయంగా వచ్చి చేశారు. అందరూ మహావీరులు కర్ణుణ్ణి ఎదుర్కొన్నారు. కర్ణుడు వెరువక వీర విహారం చేస్తున్నాడు. కర్ణుడి పరాక్రమానికి పాండవ సేనలు పారిపోసాగాయి. కర్ణుడి పరాక్రమానికి పాండవ యోధులు ఆశ్చర్యపోతున్నారు. వారంతా తమ తమ సేనలతో కర్ణుడిని చుట్టుముట్టారు. కానీ కర్ణుడు వెరువక తనను చుట్టుముట్టిన పాంచాల, చేది, మత్స్యదేశ సేనలను నాశనం చేసి రణరంగాన్ని పీనుగుల పెంట చేస్తున్నాడు. కర్ణుడికి తోడుగా కృపాచార్యుడు, అశ్వత్థామ, సుయోధనుడు, దుశ్శాసనుడు, కృతవర్మ మొదలగు వారిచే పాండవ సేనలో మారణ హోమం సృష్టిస్తున్నాడు. మరొక పక్క భీముడు, దృష్టద్యుమ్నుడు, శిఖండి, నకుల సహదేవులు చేరి కౌరవ సేనను తుడుముట్టిస్తున్నారు. ఇరువైపులా నష్టం అపారంగా ఉంది. అర్జునుడి రథం చూసి శల్యుడు, కర్ణ, అడుగో అర్జునుడు ఇటే వస్తున్నాడు. అతడిని ఎదుర్కొనలేక కౌరవసేన పారిపోయింది. ఇది సరి అయిన తరుణం. అర్జునుడిని గెలిచి సుయోధనుడి రుణం తీర్చుకో అని ప్రోత్సహిస్తూ శల్యుడు తమ రథమును అర్జునుడి ఎదుట నిలిపాడు. ఇంతలో భీముడు అర్జునుడిని కలుసుకున్నాడు. అర్జునుడు ధర్మరాజు క్షేమ సమాచారం భీముడికి చెప్పి తాను కర్ణుడి ఎదుర్కోవడానికి పోతూ కౌరవ సేనల మీద తీవ్రమైన దాడి చేశాడు. ఇంతలో నీ కుమారులు 10 మంది అర్జునుడి మీద దాడి చేశారు. అర్జునుడు వారిని అందరినీ యమసదానికి పంపాడు. అది చూసి కౌరవ వీరులు 90 మంది అర్జునుడిని ఎదుర్కొన్నారు. అర్జునుడు వారందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్క బాణంతో సంహరించి మిగిలిన వారిని తరుముతున్నాడు. ఇంతలో కురుసేనలో 1300 మంది తమ గజ సైన్యంతో అర్జునుడిని చుట్టుముట్టారు. అర్జునుడు భీముని సాయంతో గజ సైన్యమును తొడముట్టించసాగాడు. భీముడు తన గదతో ఏనుగుల కుంభస్థలాలను పగలగొడుతున్నాడు. వారు భీముణ్ణి వదలక వెంటాడసాగారు. భీముడి గదాఘాతానికి, అర్జునుడి పదునైన బాణాలకు ఆగలేని కౌరవ సేనలు భయపడి కర్ణుడి వెనక దాక్కున్నాయి. కర్ణుడు కూడా విజృంభించి భీముడి కుమారుడు నకులుని కుమారుల విల్లులను విరిచి కేకేయ రాజకుమారుని చంపాడు. కేకేయ రాజు కోపించి కర్ణుడి కుమారుడైన ప్రసేనుడిని చంపాడు. పుత్రశోకంతో కర్ణుడు కేకేయ రాజును చంపాడు. సాత్యకి మరొక రథం ఎక్కి కర్ణుడి మనవడైన సుషేనుని ఎదుర్కొని అతడి హయములను చంపి అతడిని చంపడానికి శరప్రయోగం చేశాడు. అప్పుడు కర్ణుడు, ఒరే సాత్యకి చచ్చావురా అని అరుస్తూ సాత్యకి మీద ఒక నిశిత శరమును వేశాడు. ఆ శరమును అడ్డుకున్న శిఖండి కేతనమును కర్ణుడు విరిచి ద్రుపద కుమారుడైన సుదేవుడిని చంపాడు. అది చూసి పాంచాల సేనలు కర్ణుడిని చుట్టుముట్టాయి. భీముడు, అర్జునుడు కర్ణుడిని సమీపించారు. ఉత్తమౌజుడు, యుధామన్యుడు, జనమేజయుడు, శిఖండి, దృష్టద్యుమ్నుడు అర్జునుడిని దాటుకుంటూ కర్ణుడిని ఎదుర్కొన్నారు. కర్ణుడు వారందరినీ సమర్థవంతంగా ఎదుర్కొని వారి ధ్వజములను, రథములను, విల్లును విరిచి హయములను, సారథులను చంపాడు. ఇంతలో ద్రౌపది కుమారులు కర్ణుడిని చుట్టుముట్టారు. వారి పక్కనే సాత్యకి నిలబడి కర్ణుడు వేసే బాణాలను తుంచుతూ సుయోధనుడి శరీరం నిండా శరములు నాటాడు. అర్జునుడు సుయోధనుడికి సాయంగా వచ్చిన వారందరినీ తరిమి కొట్టాడు.